Welcome to Telugu update. Vivo Y20 mobile combo అంటే ఏంటో తెలుసుకుందాం రండి. ముందుగా ఇప్పుడు కాంబో 2 టైప్స్ ఉంటాయి. ఒకటి సర్వీస్ ప్యాక్ అంటే ఒరిజినల్ కాంబో. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇది సర్వీస్ ప్యాక్ ఒరిజినల్ కాంబో. ఇంకా ఇది చూస్తున్నారు లోకల్ కాంబో. చూడడానికి రెండు ఒకేలాగా ఉన్న క్వాలిటీస్ వేరువేరుగా ఉంటాయి. లోకల్ క్వాలిటీ వచ్చేసి కొద్దిగా ఆర్డినరీగా ఉంటుంది. అదే సర్వీస్ ప్యాక్ చూసినట్టయితే సూపర్గా ఉంటుంది. ఇది లోకల్ కాంబో. మీరు చూస్తున్నారు లోకల్ కాంబోకి సర్వీస్ ప్యాక్కి మధ్యలో తేడా. మనము ఇప్పుడు లోకల్ కాంబో పక్కన పెట్టేద్దాము, సర్వీస్ ప్యాక్ చూద్దాము. మీరు కూడా మీ డిస్ప్లేలు పగిలిపోతే లోకల్ కాంబోలకి వేసుకోవడానికి ప్రయారిటీ ఇవ్వకండి. Maximum original combo service pack వేసుకోవడానికి ప్రయత్నించండి, ఎందుకంటే దానిలో క్వాలిటీ సూపర్గా ఉంటుంది. ఇది సర్వీస్ ప్యాక్ ఒరిజినల్ కాంబో. ఇప్పుడు చూశారు, మనం ఒరిజినల్ కాంబోని మార్చడం జరిగింది. మీరు కాంబో వేసుకునే ముందు మీ చుట్టుపక్కల ఉన్న సర్వీస్ సెంటర్లోనే వేసుకోండి. కాంబో వేసుకునేటప్పుడు ఖచ్చితంగా మీరు సర్వీస్ ప్యాక్ ఒరిజినల్ కాంబోలే వేసుకోవడానికి ప్రయత్నించండి. లోకల్ కాంబోలు వేసుకోబాకండి. లోకల్ కాంబోలో లో క్వాలిటీ ఉంటుంది కాబట్టి మీకు సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి మీరు ఒరిజినల్ కాంబో వేసుకోవడానికి ప్రయారిటీ ఇవ్వండి. ఇప్పుడు మనం కస్టమర్కి లోకల్ కాంబోకి ఒరిజినల్ కాంబోకి మధ్య ఉన్న తేడా చెప్పడం జరిగింది. ఇప్పుడు కస్టమర్ ఒరిజినల్ కాంబో కావాలని చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం ఒరిజినల్ కాంబో వేసాము. ఇప్పుడు గమ్ వేసాము కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని ఇట్టే పెట్టాలి. ఇప్పుడు మనం ప్యాక్ చేసాం కాబట్టి వన్స్ ఒకసారి చెక్ చేసుకోవాలి కాంబో పర్ఫెక్ట్గా ఉందా లేదా అనేది. ఒరిజినల్ కాంబో కాబట్టి యాస్టీజ్ మీకు ఫోన్ తీసుకున్నప్పుడు ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. బ్రైట్నెస్ కానీ డిస్ప్లేలో క్వాలిటీ కానీ యాస్టీజ్ నైస్గా ఉంటుంది. సో మీరు లోకల్ కాంబో వేసుకునే ముందు ఆలోచించుకొని ఒరిజినల్ కాంబోలో వేసుకోవడానికి ప్రయత్నించండి. మీకు ఒరిజినల్ కాంబో పర్ఫార్మెన్స్ బాగుంటుంది, లైఫ్ బాగొస్తుంది, కంప్లైంట్స్ కూడా తక్కువ ఉంటాయి.
ఒరిజినల్ కాంబో మీకు అన్ని విధాలుగా బెటర్గా ఉంటుంది. సో ఇప్పుడు కస్టమర్లు కూడా మ్యాక్సిమం ఒరిజినల్ కాంబోస్కే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. చాలామందికి ఒరిజినల్ కాంబోకి లోకల్ కాంబోకి తేడా తెలియకుండా తక్కువ డబ్బులకు వస్తున్నాయి కదా అని లోకల్ కాంబోలు వేసుకుంటూ ఉంటారు. సో అట్లా కాకుండా ఒరిజినల్ కాంబోలో వేసుకోండి. ఇప్పుడు మనం ఒరిజినల్ కాంబో వేసాము. ఇప్పుడు చూస్తున్నారు దీని పర్ఫార్మెన్స్ పర్ఫెక్ట్గా ఉంటుంది. డబ్బులు తగ్గుతాయి కదా అని లోకల్ కాంబోకి ప్రిఫరెన్స్ ఇవ్వకండి. డబ్బు పోయినా కూడా ఒరిజినల్ వేసుకోవడానికి ప్రయత్నించండి. ఒరిజినల్ కాంబో పర్ఫార్మెన్స్ బాగుంటుంది. ఇంకా పోతే కొంతమంది దాన్ని ఓపెన్ చేసి రకరకాల ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అలా చేయపాకండి. మీ చుట్టుపక్కల ఉన్న సర్వీస్ సెంటర్లో ఇచ్చి నీట్గా మంచి క్వాలిటీలో శుభ్రంగా చేపించుకోండి. మీరు సొంతంగా ఓపెన్ చేసేప్పుడు ఈ మారదా సామాన్లు మిస్ అయిపోతూ ఉంటాయి. ఇప్పుడు దీంట్లో speaker, ear speaker, ringer speaker రెండు మార్చడం జరుగుతుంది. ఇవి రెండు కూడా ఒరిజినల్ క్వాలిటీలో ఉండేటివే వేసుకోండి. కొద్దిగా మీకు లైఫ్ యాజ్ టీజ్గా ఫోన్ కొన్నప్పుడు ఎలా ఉంటుందో పర్ఫార్మెన్స్ అట్టాగే ఉంటుంది. మ్యాక్సిమం లోకల్ ఐటమ్ని అవాయిడ్ చేయండి, ఒరిజినల్ ప్రోడక్ట్స్ని మార్చుకోవడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మనము original combo, original ear speaker, original ringer మూడు మార్చడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు, కాంబో మార్చిన వెంటనే మనం టెంపరు ప్లస్ పౌచ్ చేసాము. ఇప్పుడు చూస్తున్నారు ఫోన్ సర్వీస్ తర్వాత ఏ విధంగా ఉందో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.